ఈ టైము మంచి breeding time అండి. ఈ టైంని అసలు వదులుకోవద్దు. ఎంత వీలైతే అంత ఫుడ్లో మనకి ఏం పెడితే ఎగ్స్కి బాగుండిద్దో ఆ ఫుడ్ ఎక్కువ ప్రొవైడ్ చేసుకుంటూ ఉండండి. మంచి కేజీ సెటప్ చేసుకుంటూ ఉండండి, మంచి బాక్స్ సెటప్ చేసుకుంటుండండి. ఎక్కడైనా బర్డ్స్ అనేది ఎగ్స్ పెడతానండి, నా దగ్గర మీ దగ్గర అని కాదు. కాకపోతే అంటే వాటికి ప్రైవసీ ఇవ్వాలి, వాటికి మంచి ఫుడ్ పెట్టాలి. మామూలుగా అయితే నేను సేల్ చేసుకోవడానికి తెచ్చుకున్న బర్డ్స్ ఎక్కువగా నా దగ్గర గుడ్లు పెడతానే ఉంటాయి. నేను ఏం చేస్తానంటే ఇక గుడ్డు పెట్టినప్పుడు ఇంకా వాటిని సేల్ చేయడానికి ఉండదు, అందుకే నా దగ్గర ఉంచుకుంటాను. వద్దు వద్దు అనుకున్నా సరే ఏదో ఒక మూలన ఎగ్స్ ఉంటానే ఉంటాయి, నాలుగిట్లు ఐదిట్లు కన్ఫామ్గా. నేను కన్ఫామ్ బ్రీడింగ్ పేర్లు అయినప్పుడు ఇస్తూ ఉంటాను. నా బడ్గీస్ అయినా సరే, కాన్యూర్ అయినా సరే, కాక్టైల్ అయినా సరే. ఏంటంటే ఇందుట్లో ఉన్నది ఏం లేదండి, మంచి టైం ఉన్నప్పుడు మంచి ఫుడ్ ప్రొవైడ్ చేసుకోవటమే, మంచి బాక్స్ ప్రొవైడ్ చేసుకోవటమే. అది చూడండి, ఎక్కడైనా సరే ఈ టైంలో కానీ మనం బ్రీడింగ్ చేయలేకపోతే ఇంకా తర్వాత బ్రీడింగ్ చేయలేమండి. ఎందుకంటే అంత మంచి breeding time ఇది. జనవరి ఫిబ్రవరి అనేది మంచి చలి టైము. ఈ టైంలో ఈజీగా బ్రీడింగ్ చేస్తాయండి. కాకపోతే ఏంటంటే వాటికి చేయాల్సింది మనం చేయాల్సిందే కన్ఫామ్గా. వాటికి ఏమేమి పెట్టాలో తెలుసుకొని వాటితో బ్రీడింగ్.